ఈ పూలతో ఎవరైనా చిన్నప్పుడు ఆడుకున్నారా? వీటిని ఒక క్లాత్ మీద రాయితో కానీ చిన్న చెక్కతో కానీ కొట్టినప్పుడు దాని ప్రింట్ క్లాత్ మీద పడుతుంది. అలా అయితే కనుక తప్పకుండా మీరు కమెంట్ సెక్షన్లో పెట్టండి. వీటిని నేను డ్రై ఫ్లవర్స్గా చేసేందుకు కట్ చేస్తున్నాను. వీటిల్ని ఒక చిన్న చిన్న కాదండోయ్, పెద్ద బుక్లోనే పెట్టాలి. పెడితే కొన్ని రోజులకి చక్కగా డ్రై ఫ్లవర్స్ రెడీ అయిపోతాయి. ఈ పువ్వు చూడండి, ఇలా రాలిన పువ్వు అండి. ఇలాంటివి కొన్ని కలెక్ట్ చేసుకుని పెద్ద బుక్లో పెట్టేస్తున్నాను. కొన్ని రోజులకి ఇవి చక్కగా మనకి డ్రై ఫ్లవర్స్ లాగా అయ్యి క్రాఫ్ట్స్కి చాలా పనికొస్తాయి. సో నేను ఇలా డ్రై చేసిన ఫ్లవర్స్ అన్నిటినీ చూపిస్తాను. వీటితో త్వరలోనే గ్రీటింగ్ కార్డ్ తయారు చేయబోతున్నాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఇలాంటి మంచి మంచి క్రాఫ్ట్స్ కోసం. మీరు కూడా ఇలా ఎప్పుడైనా డ్రై ఫ్లవర్స్ కలెక్ట్ చేశారా? చేస్తే ఏ ఏ పూలను చేశారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ డ్రై ఫ్లవర్స్ యూస్ చేసి ఒక ecofriendly గ్రీటింగ్ కార్డ్ చేసే వీడియో త్వరలో రాబోతోంది. Don't miss it.